పేరుకేమో స్పా సెంటర్లు, కానీ లోపల జరిగేదంతా గలీజ్ దందా. లోపలకు అడుగు పెడితే మసాజ్తో పాటు మరో సుఖము ఇస్తామంటూ కస్టమర్లను ఆకర్షిస్తారు. విశాఖలో స్పా సెంటర్ల పేర జరుగుతున్న అనైతిక దందాపై ఈ గ్రౌండ్ రిపోర్ట్.
పైకేమో కలర్ఫుల్, కానీ లోపలేమో గలీజ్ దందా. శారీరక మానసిక ప్రశాంతత కావాలా? రెండి బాబు రెండి అంటూ ఆహ్వానిస్తారు. అక్కడికి వెళ్తే మొదలవుతోంది అసలు కథ. అందమైన యువతుల పలకరింపులు కవ్వింపులు మొదలవుతాయి. బాడీ మసాజ్ చేస్తూ ఊసులు చెబుతారు. ఇంకాస్త కమిట్ అయితే చాలు, మరో డోర్ ఓపెన్ అవుతోంది. బెరుకుగా లోపలికి వెళ్లే కస్టమర్లకు భరోసానిస్తూ మేమంతా చూసుకుంటాం సార్ అంటారు నిర్వాహకులు. అయితే స్పా సెంటర్ల ముసుగులో హైదరాబాద్, వెస్ట్ బెంగాల్, యూపీ, ఢిల్లీ ఇలా ఈశాన్య రాష్ట్రాల నుంచి యువతులను తీసుకువచ్చి ఈ దందా నడిపిస్తున్నట్టు పోలీసులు చెప్తున్నారు. అధిక ఆదాయం లభిస్తుందని పేద యువతులను నమ్మించి వ్యభిచారంలోకి దింపుతున్నారు. పోలీసులు దాడులు చేసి నిర్వాహకులకు శిక్ష పడేలా చేస్తున్నా సరే ఈ స్పా సెంటర్లు మళ్లీ మళ్లీ పుట్టుకొస్తున్నాయి. సాధారణంగా స్పా నిర్వహించాలంటే తగిన అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే చాలా మటుకు స్పాలకు అనుమతి లేకుండా ఇలాంటి అనైతిక కార్యకలాపాలకు పాల్పడుతున్నాయి. ఇటీవలే 24 గంటల్లో 2 స్పా సెంటర్లపై పోలీసులు మెరుపు దాడులు చేసి 9 మంది యువతులను రెస్క్యూ చేసి 5 నిర్వాహకులను అరెస్ట్ చేశారు.
పబ్లిక్ సమాచారం ఇస్తారండి. ఆ సమాచారం మేరకు మేము ఆ బృందాన్ని పంపిస్తూ ఉంటాము. ఈ రోజు వరకు చాలా స్పా సెంటర్ మీద దాడులు జరపడం జరిగింది. లాస్ట్ 24 అవర్స్లో 2 స్పా సెంటర్స్ మీద దాడులు జరిపి 9 మంది విక్టిమ్స్ని రెస్క్యూ చేయడం, ఆర్గనైజర్స్ని అరెస్ట్ చేసి జైలు పంపడం జరిగింది. ఆ సెంటర్స్ సీల్ చేయడం కూడా జరిగింది.
స్పాలో ఏం జరుగుతుందో పక్కవారికి అనుమానం రాకుండా పకడ్బందీగా మేనేజ్ చేస్తుంటారు నిర్వాహకులు. అయితే నిత్యం బిజీగా ఉండే ఈ కమర్షియల్ బిల్డింగ్ లో 3వ అంతస్తులో ఉన్న ఈ రామ్నగర్ మినీ థాయ్ స్పాలో నిత్యం అమ్మాయిలు కస్టమర్లు వస్తూ వెళ్తూ ఉంటే ఇదేదో మసాజ్ కోసం వస్తున్నారని పక్కవారు అనుకున్నారు. అయితే పోలీసులు దాడులు చేసేసరికి అసలు విషయం తెలుసుకుని నోరెళ్లబెట్టారు.
అమ్మాయిలు పనిచేస్తారు దాంట్లో?
అందరూ ఇద్దరు ముగ్గురు వస్తుంటారు.
లోకల్ వాళ్ళా, నార్త్ సైడ్ వాళ్ళా?
తెలియదు సార్ మనకు.
నార్త్ సైడ్ వాళ్ళు ఒకరిద్దరు ఉన్నారండి, ఉండేవారు. ఇప్పుడు మరి ఎవరు వస్తున్నారో నాకు తెలియదు. నార్త్ సైడ్ వాళ్ళు ఉన్నారు అది మొదట్లో.
ఓకే. అంటే ఒక కమర్షియల్ స్పేస్ సెంటర్లో ఇటువంటివి పెట్టి ఇలా రైట్ జరిగితే ఇబ్బంది కదా సార్, ఇబ్బందే కదా సార్.
అది మేము ఎలా చెప్పగలం?
అంటే మీకు ఇబ్బందే కదా సార్.
ఓనర్స్ వాళ్ళు అద్దెకి, మాకు ఇబ్బంది, న్యాచురల్గా ఇబ్బంది. ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందంటే మాకు ఇబ్బంది.
ఈ మినీ థాయ్ స్పా నిర్వాహకుడు మరో నలుగురు విట్లను పోలీసులు అరెస్ట్ చేశారు. ఢిల్లీ, వెస్ట్ బెంగాల్, యూపీ నుంచి ముగ్గురు యువతులు, రాజమండ్రి, విజయవాడ నుంచి మరో ఇద్దరు యువతులను తీసుకొచ్చి అసాంఘిక కార్యకలాపాలు ప్రోత్సహిస్తున్నట్టుగా గుర్తించారు. అయితే వీరిని రీహాబిలిటేషన్ సెంటర్ కు తరలించారు. స్పా సెంటర్ ను సీజ్ చేసేందుకు రంగం సిద్ధం చేశారు అధికారులు.
విశాఖలో మసాజ్ సెంటర్ల మాటున జరుగుతున్న చీకటి వ్యవహారాలపై పోలీసులు ఎప్పటికప్పుడు దాడులు చేస్తున్నప్పటికీ నిత్యం ఎక్కడో చోట ఇటువంటి కార్యకలాపాలు కొనసాగుతూ ఉన్నాయి. ప్రస్తుతం చూడొచ్చు, ఇది ఒక సెలూన్ సెంటర్, అంటే దీని పక్కనే ఒక స్పా సెంటర్ ఉంది. చూడొచ్చు, ఈ పూర్తిగా అంటే అందంగా కనిపించేందుకు ఇవన్నీ కూడా రాసి ఇక్కడ వచ్చిన వాళ్ళకి సర్వీస్ చేసేందుకు పూర్తిగా ఇక్కడ సెలూన్ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఇద్దరు కస్టమర్లను కూర్చోబెడతారు. ఆ తర్వాత ముందు ఈ అద్దం ఉంటుంది. ఈ అద్దంలో చూస్తున్నప్పుడు వెనక ఇక్కడ సెలూన్కి సంబంధించిన అందచందాలు కనిపించే విధంగా వాళ్ళని రెడీ చేసేందుకు ముఖ సౌందర్యం, చర్మ సౌందర్యం పెంచేందుకు కూడా ఇక్కడ ప్రత్యేకంగా క్రీమ్స్ కూడా అక్కడ అందుబాటులో ఉన్నాయి. చూడొచ్చు, అక్కడ ప్రత్యేకంగా ఇవన్నీ కూడా యూస్ చేసి ఇక్కడికి వచ్చే కస్టమర్లకి అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. దీని పక్కనే మరో స్పా కూడా ఉంది. ఇక్కడ చూడొచ్చు, ఇది కూడా అంటే ఇది కోంబిది. ఇటువంటి ఈ స్టాండ్స్లో వేరు వేరు రకాల ఉపకరణాలు ఉంటాయి. హెయిర్కి సంబంధించింది ఒకటి, ముఖానికి సంబంధించిన మరొకటి, ఇలా వేరు వేరు రకాల ఈ క్రీమ్స్ కూడా వాడుతూ ఒక్కొక్కరిని అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ కేవలం ఇది సెలూన్ మాత్రమే. ఈ సెలూను తర్వాత ఈ పక్కన ఒక్కసారి వచ్చి చూసినట్టుగైతే ఈ లోపల ఒక బెడ్ కూడా కనిపిస్తూ ఉంది. ఇది సెలూన్లో ఉన్న ఇది బెడ్. దీని పక్కనే మసాజ్ సెంటర్ ఉంది. ఇక్కడికి వచ్చిన కస్టమర్లకి అట్రాక్ట్ చేసి కాస్త రిలాక్స్ అయ్యే విధంగా కోరుకునే కస్టమర్లకు ఇక్కడ నుంచి పక్కనే ఉన్న స్పా సెంటర్కి తీసుకువెళ్తారు. అక్కడ ప్రత్యేకంగా ఆ యువతులను అట్రాక్ట్ చేసి వారికి ఎరవేసి వారికి అనేక కార్యకలాపాలు చేసే విధంగా కస్టమర్ల నిర్వాహకులు ప్రోత్సహిస్తూ ఉంటారు.
ద్వారకానగర్ ఫస్ట్ లైన్ లో ఉన్న ఈ లావిష్ థాయ్ స్పాలో తతంగం మరింత లావిష్ గా ఉంది. ఈ స్పా లోపల చూస్తే ప్రత్యేక గదులు, బెడ్స్, కలర్ఫుల్ లైటింగ్స్ తో ఆకర్షణీయంగా ఉంటాయి. సాధారణంగా లోపలకు వెళ్ళగానే ఒక రిసెప్షన్ మాత్రమే కనిపిస్తుంది. ఆ తర్వాత డోర్ తెరిస్తే గదులుంటాయి. VIP పేరుతో సైతం ప్రత్యేక గదులుంటాయి. లోపల అందమైన అమ్మాయిలు పలకరిస్తారు. అనంతరం మసాజ్ పేరుతో అసలు వ్యవహారం మొదలవుతోంది. ఈ స్పా పక్కనే సెలూన్ నిర్వహిస్తూ అక్కడికొచ్చే కస్టమర్లను అట్రాక్ట్ చేసి ఆ స్పాలోనికి తీసుకువెళ్తుంటారు నిర్వాహకులు. ఈ లావిష్ థాయ్ స్పాలో టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు చేసి నలుగురు యువతులు, ఒక విటుడితో పాటు ఇద్దరు నిర్వాహకులను అరెస్ట్ చేశారు.
స్పా మసాజ్ సెంటర్లపై ఎంత నిఘా పెడుతున్నా, ఎన్ని దాడులు చేస్తున్నా సరే ఇంకా చీకటి కార్యకలాపాలు కొనసాగుతూనే ఉన్నాయి. చూడొచ్చు, ఇది ద్వారకా నగర్లోని లావిష్ వెల్నెస్ స్పా. ఇది ద్వారకా నగర్లోని ఫస్ట్ లైన్లో ఉంది. ఇక్కడే ఈ చీకటి వ్యాపారం జరుగుతున్నట్టుగా పోలీసులు గుర్తించారు. దాంతో ఒక్కసారిగా టాస్క్ ఫోర్స్ పోలీసులు మెరుపు దాడులు చేశారు. ఆ నలుగురు యువతులను రెస్క్యూ చేసి మేనేజర్, ఓనర్తో పాటు వీటిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు, రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
స్పా సెంటర్లో అందమైన యువతులతో ఆధునిక సౌకర్యాలతో గదులను అలంకరించి రిలాక్సేషన్ పేరుతో కస్టమర్లను ఆకట్టుకుంటాయి. Online, social media, phone calls ద్వారా ప్రచారం చేస్తూ కస్టమర్లను ఆకర్షిస్తారు. అయితే మూసివేసిన గదుల్లో క్రాస్ జెండర్ మసాజులు నిర్వహిస్తూ పెద్ద ఎత్తున సొమ్ము చేసుకుంటుంటారు. గతంలో సైతం 71 స్పాలపై దాడులు చేసి 6 యువతులను రక్షించారు అధికారులు. అంతేకాదు, ఇవి లైసెన్స్ లేకుండా నిబంధనలను ఉల్లంఘిస్తూ నడుస్తున్నాయని పోలీసులు గుర్తించారు. స్పా సెంటర్లపై దాడులు చేసేందుకు ప్రత్యేక పోలీసు బృందాలను రంగంలోకి దింపారు.
స్పా సెంటర్ నిర్వహించిన అందరికీ హెచ్చరిస్తున్నాను, లీగల్గా పనిచేయండి. కానీ అసాంఘిక కార్యకలాపాలు స్పా ముసుగులో ఏదైనా ప్రాస్టిట్యూషన్ యాక్టివిటీస్ నిర్వహిస్తే సహించేది లేదు, ఉపేక్షించేది లేదు. ప్రజలే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారండి, మీరు ఖచ్చితంగా దొరికిపోతారండి. కాబట్టి జాగ్రత్త, దయచేసి తప్పుడు పనులు చేయకండి. నేరాలు చేస్తే జైలు శిక్ష తప్పదు. స్పా సెంటర్ ముసుగులో క్రాస్ మెసేజింగ్ చేయడం ఇవన్నీ నేరాలు. అప్పుడు ఐటీపీ యాక్ట్ కింద కేసు రిజిస్టర్ చేసి ముద్దాయిలను అరెస్ట్ చేసి జైలు పంపడం జరుగుతుంది, విక్టిమ్స్ని రెస్క్యూ చేయడం జరుగుతుంది.
థాయ్ స్పాల పేరుతో నడిచే కొన్ని సెంటర్లు విదేశీ యువతులను పర్యాటక వీసాలపై తీసుకొచ్చి ఈ దందాలోకి దించుతున్నట్టుగా తెలుస్తోంది. ఎక్కువగా యువతులు నార్త్ ఇండియా, థాయిలాండ్, ఇతర దేశాల నుంచి తీసుకొస్తున్నారు. ఉద్యోగాల పేరుతో యువతులను తీసుకొచ్చి బలవంతంగా వ్యభిచార కూపంలోకి దించుతున్నట్టుగా తెలుస్తోంది. అయితే చాలా స్పాలు షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్స్ యాక్ట్ నిబంధనలను ఉల్లంఘిస్తూ నడుస్తున్నాయి. విజిటర్ లాగ్ బుక్లు, ఉద్యోగుల గుర్తింపు కార్డులు లేకుండా వ్యాపారం సాగిస్తున్నాయని పోలీసులు చెబుతున్నారు. వీటిని నియంత్రించాలంటే స్పా సెంటర్ల నిర్వహణకు స్పష్టమైన నిబంధనలు, లైసెన్సింగ్ విధానాలు రూపొందించాలని నిపుణులు సూచిస్తున్నారు. అయితే నిబంధనలు పాటించని స్పాలు, మసాజ్ సెంటర్ల గురించి ఎవరికైనా తెలిస్తే తమకు సమాచారం ఇవ్వాలని చెప్తున్నారు అధికారులు.